హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome back to Siri Chennai blogs. ఈరోజు selfie stick ఎలా ఉంది, ఎలా యూజ్ చేయాలా, బాగుందా బాగలేదా, దీని ఫీచర్స్ ఏంటి అన్నీ మీకు నేను వివరంగా చెప్తాను. నా వీడియో ఫుల్ దాకా చూడండి. ఫుల్ లాస్ట్లో ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అందరూ వీడియో చూసి అలాగే వెళ్ళిపోతున్నారు. సరే అండి, ఇప్పుడు మనం ఇది ప్యాకింగ్ ఓపెన్ చేద్దాము. ప్యాకింగ్ వైజ్ అటు చాలా బాగుంది. ప్యాకింగ్ స్ట్రాంగ్గానే ప్యాక్ చేసి ఇస్తున్నారు ఫ్లిప్కార్ట్ వాళ్ళు. నాకు ఇది రీజనబుల్ ఫైవ్ నైంటీ సెవెన్ దీని ప్రైస్ వచ్చి. నేను ఫ్లిప్కార్ట్లో బుక్ చేశాను. రివ్యూస్ అన్నీ చూసే చేశాను, బాగానే ఉంది రివ్యూస్ వైజ్ వైజ్. దానికి సరి తీసుకొని మనము చూపిద్దాము ఎలా వచ్చిందో చూ చూస్తున్నాను. ఇప్పుడు మనం ప్యాకింగ్ ఓపెన్ చేసుకుందాం ఫ్రెండ్స్. ప్యాకింగ్ వైజ్ మటు వెరీ స్ట్రాంగ్గా ప్యాక్ చేసేస్తున్నారు. లైట్ అంతా ఉంటుంది కదా, సేఫ్టీగా ఉండాలనేసేమో. మధ్యలో నేను ఓపెన్ చేస్తాను, అక్షర వచ్చేసింది. పిల్లకాయలు అస్సలు మాట్లాడినారు కదా, పక్కన వచ్చి వాళ్ళు ఓపెన్ చేయాలి, వాళ్ళకి ఎక్సైట్మెంట్ ఉంటుంది ఏం తెచ్చిందా అనేసి. దానికి ఇద్దరు కలిసి ఓపెన్ చేస్తాను. ఇంకా ఇంకొకరు రాలేదు, ఆడే కూర్చొని ఉన్నాడు. మధ్యలో వస్తాడు ఆయన కూడా, చూస్తాను. రైమ్స్ పెట్టున్నారు, రైమ్స్ చూస్తూ ఉన్నాడు అనమాట. ఇప్పుడు ప్యాకింగ్ వైజ్ బాగానే ఉంది. ఇప్పుడు ఓపెన్ చేద్దాము. అంటే ఇదే ఆ బాక్స్ మనకి selfie stick. దీన్ని తీసుకునే పర్పస్ ఏంటంటే మనం ట్రావెలింగ్ చేసేటప్పుడు ఆ మాతంతా యూస్ చేసుకోవచ్చు, కొంచెం బాగుంటుంది. బైక్లో వెళ్ళేటప్పుడు మొబైల్ ఇలాగే పెట్టుకున్నామంటే అది ఆడుతూ ఉంటుంది, వీడియోస్ అంత సరిగా రావటం లేదు. దానికోసం ఇది తీసుకున్నాను. సరే చూద్దాము ఎలా వస్తాయి. selfie stick అయితే కొంచెం కంఫర్టబుల్గా ఉంటుంది తీసేదానికి అనేసి. కొంచెం హైట్ వైజ్ కానీ ఒక పక్క లక్కీని పట్టుకోవాలి, బ్యాక్ సైడ్ కూర్చుంటే కొంచెం రెండు మ్యాన్ ఫోను లక్కీని చూసుకోవాలంటే కష్టంగా ఉంది. దానికోసమే కుకింగ్ వీడియోస్ చేయడానికి కానీ ఒక ఒకరి హెల్ప్ లేకుండా మనం పాటికి మనం చేసుకోవచ్చు మన పనులు. దానికి కుకింగ్ వీడియోస్ కానీ మీకు ఇంకా ఇంట్లో పనులు కానీ ఏదైనా మీకు ఈజీగా చూపించవచ్చు అనేసి మనం అన్నిటికీ బాగా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇదండి ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను కదా, ఇలా కింద స్టాండ్ ఓపెన్ చేసి పెట్టుకోవాలా, ఆప్షన్స్ వాళ్ళే ఇచ్చున్నారు. దానికైతే కింద మనం కొంచెం టైట్ చేసేసుకుందాము. ఏంటంటే అది చూడండి, కిందకి పైకి వెళ్ళకుండా అక్కడ మనం కొంచెం టైట్ చేసేసుకున్నామంటే అది కిందకి పైకి వెళ్ళదన్నమాట. చూసారా, ఇది వచ్చి మొబైల్ పెట్టుకునే స్టాండ్. ఇది లూజ్ చేస్తే కొంచెం మనకి ఆ స్టిక్ అనేది ఉంది కదా, పైకి వస్తుంది అనమాట.
ఇది త్రీ సిక్స్టీ డిగ్రీస్ రొటేషన్ అండి. మన ఫొటోస్ కానీ వీడియోస్ కానీ మన కంఫర్టబుల్గా తీసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. దాని నెక్స్ట్ ఇది ఏంటంటే బ్లూటూత్ కనెక్షన్ కూడా, బ్లూటూత్ కనెక్షన్ అనమాట. ఇది లైట్ వెయిట్ ఉంటుంది, మనం ఎక్కడికైనా క్యారీ చేయొచ్చు ఈజీగానే, అంతగా బరువు ఏమి ఉండదు అనమాట. మనం ఈజీగా ఫొటోస్ తీసుకోవచ్చు, వీడియో తీసుకోవచ్చు, లైట్ వెయిట్ అనమాట. చాలా బాగుంది ప్రోడక్ట్ వైజ్ వరకు.
చూసారు కదా, ఇప్పుడు మనం వీడియో కావాలంటే ఇలా ఎత్తుకొని ఫుల్ వీడియో లాగా ఎత్తుకోవచ్చు. ఇది బ్లూటూత్ కనెక్షన్ అని చెప్పాను కదా, ఈజీగానే ఉంటుంది. మన బ్లూటూత్ అయితే కొంచెం మనం ఎక్కడ కావాలంటే అక్కడ ఆపరేట్ చేసుకోవచ్చు. కొంచెం ఆప్షన్ మన చేతిలో ఉంటుంది అనమాట. ఫో వీడియో ఎత్తానో దగ్గర మనం ఆఫ్ చేస్తే ఆఫ్ అయిపోతుంది, మొబైల్ ఆఫ్ చేయని అవసరం లేదు. ఇక్కడ బటన్ ఇచ్చున్నారు. ఇప్పుడు చూడండి, నేను ఒక ఫోటో లాగా తీసుకున్నాను, బాగానే వచ్చింది. కానీ ఈ లైట్ ఉంది కదా, ఈ లైట్ ఫిక్స్ చేస్తే కొంచెం మనకు బ్రైట్నెస్ అనేది చెప్పేసి మన మొహం మీద పడుతుంది, కొంచెం బ్రైట్గా తెలుస్తుంది అనమాట. వీడియోలో కొంచెం లైట్ అనేది అలా కానిస్తుంది, నేరుగా బాగానే ఉంటుందండి. చూడండి, ఈ మాత్రం ఇప్పుడు నా అక్షర ఫోటో కదా, కొంచెం బ్రై బ్రైట్నెస్గా బాగా తెలుస్తుంది, క్లియర్గా తెలుస్తుంది. దానికోసమే ఇది చూసాము. ఇప్పుడు ఈ బటన్ ఉంది కదా, కింద నేను పట్టుకొని ఉన్నాను కదా, ఈ మాదిరి సెల్ఫీ తీసుకోవచ్చు. కింద ఉంది కదా, కింద నేను బటన్ నొక్కుతా మీకు తెలుస్తుంది కదా, అది వచ్చి మన ఫొటోస్ కావాలంటే అలాగే తీసుకోవచ్చు, మనం మొబైల్ టచ్ చేయని అవసరం లేదు. అలాగే క్లిక్ చేస్తే మన మొబైల్ ఆటోమేటిక్గా ఈ బటన్ అనేది ప్రెస్ చేస్తే వీడియో ఆఫ్ చేయొచ్చు, వీడియో స్టార్ట్ చేయొచ్చు అనమాట. మన ఫొటోస్ కావాలంటే ఫొటోస్ తీసుకోవచ్చు. బాగుంది ఈ ఆప్షన్ వర్క్. చూడండి, చాలా బాగుంది క్వాలిటీ వైజ్ వచ్చి. ఈ వీడియో అసలు నేను ఎందుకు చేస్తున్నానంటే ఇదేం ప్రమోషన్ ఏం కాదండి, నేను తీసుకున్నాను, సరే మీ అందరికీ షేర్ చేద్దాం, మీరు తీసుకుంటారు కదా. బడ్జెట్ ఫ్రీగానే ఉంది, ఏం సిక్స్ హండ్రెడ్ లోపలే ఉంది ప్రైస్ వరకేమో. దాని నెక్స్ట్ మంచిగా ఉంది ఫీచర్స్ అంతా నేను చూసే తీసాను, బాగానే ఉంది. సరే మీకు యూస్ అవుతుంది కాబట్టి తీసాను వీడియో. దాని నెక్స్ట్ ఏంటంటే ఇది కొంచెం కేర్ఫుల్గా ఉండాలి బైక్లు ట్రావెలింగ్ చేసేటప్పుడు. ఇది ఫుల్ ప్లాస్టిక్ కాబట్టి కింద పడితే కొంచెం డ్యామేజ్ అది ఉంది కదా, రీప్లేస్మెంట్ కూడా అంతగా ఉండదు బ్లూటూత్ కనెక్షన్ కాబట్టి కొంచెం మనం కేర్ఫుల్గా హ్యాండిల్ చేసుకోవాలా. ఇప్పుడు చూసారా, నేను చెప్ తిప్పుతున్నా కదా, రొటేషన్ అనమాట, తిరుగుతూ ఉంటుంది. మనం ఎలా కావాలంటే ఇప్పుడు స్టాండ్ ఎంత ఫీట్ వస్తుందో మనం చూద్దాము హైట్ వైజ్. చూడండి, ఇక్కడ లైట్గా ఇక్కడ ఓపెన్ చేసుకొని ఇప్పుడు చూడండి ఎంత హైట్, దగ్గర ఒక ఫోర్ are fifth fifth ఒక ఫైవ్ ఉంటుందండి హైట్ వైజ్ ఏమో, పర్వాలేదు చాలా హైటే వస్తుంది. చూసారు కదా, అక్షర కంటే కొంచెం ఇంకా హైట్ అయిపోయిందనమాట. చూడండి హైట్గా ఉంది. చూడండి అక్షర హైట్ ఇది. ఇప్పుడు మనం ఇలా క్లోజ్ చేసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇదంతా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ కష్టపడేదంతా మీకోసమే, సపోర్ట్ చేయండి. నా ఛానల్ కొంచెం అందరు వచ్చి చూసి వెళ్ళిపోతున్నారు. Please like, share and subscribe Siri Chennai blogs. మీకోసం ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తాను. Okay friends, bye.